ప్రపంచం దృష్టిలో బలమంటే గట్టిగా అరవడం, యుద్ధాలు చేయడం, నిరూపించుకోవడం. కానీ నిజమైన బలమంటే కనిపించకుండా ఉండగలగడం. Mahabharat లో కురుక్షేత్రం కంటే కష్టమైన యుద్ధం virata parvam. 12 ఏళ్లు అడవుల్లో గడిపాక ఇప్పుడు 13వ ఏడు అజ్ఞాతవాసం. ఒక్కరు గుర్తుపట్టినా మళ్లీ 12 ఏళ్లు వనవాసం చేయాలి. ఇది శత్రువుతో యుద్ధం కాదు, తమ అహంతో యుద్ధం. ధర్మానికి రారాజు యుధిష్ఠిరుడు ఇప్పుడు జూదరి కంకుడిగా తలవంచాడు. 1000 ఏనుగుల బలమున్న భీముడు ఇప్పుడు వంటవాడు వల్లవుడిగా గరిటెపట్టాడు. విల్లుపట్టి లోకాన్ని జయించిన arjuna ఇప్పుడు ఆడవాళ్ల మధ్యన బృహన్నలగా నర్తిస్తున్నాడు. సామ్రాజ్ఞి ద్రౌపది ఇప్పుడు ఒక దాసి సైరింద్రిగా మారింది. మీకంటే తక్కువ తెలివి ఉన్నవాడికి మీరు సేవ చేయగలరా? పాండవులు చేశారు. ఎందుకంటే వాళ్ళకు తెలుసు, సమయం వచ్చేదాకా ఓడిపోయినట్టు నటించడం పిరికితనం కాదు, అది ఒక వ్యూహం. మౌనం బలహీనత కాదు, అది తుఫానుకి ముందు వచ్చే ప్రశాంతత.